Praise the lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ఉదయకాల శుభములు తెలియపరుస్తున్నాను. అందరూ కూడా బాగున్నారు? మరి ఒక నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి చక్కటి ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించున్నారు. ఆయన పరిశుద్ధమైన నామానికి దీన్ని బట్టి మహిమాఘనత ప్రభావములు కలుగును గాక. ఎంతమంది అయితే ఈ సంవత్సరం వ్యవసాయం పొలం పనులను ప్రారంభిస్తుంటున్నారో, ఆ చేతిలో ధనం లేదని చెప్పేసి ఆలోచిస్తున్నారా? ఈ సంవత్సరం వ్యవసాయాన్ని ప్రారంభిస్తున్నాను, ఆశీర్వాదం అభివృద్ధి కలుగుతుందో లేదో అని చెప్పేసి కలవరపడుతున్నారేమో. నా ఆరోగ్యం కూడా సహకరించట్లేదు, ఈ సంవత్సరం నేను పని చేయగలనా, దీన్ని కొనసాగించగలనా అని మీరు కలవరపడి ఆలోచిస్తున్నారేమో. కానీ ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. మీరు ప్రారంభిస్తున్నటువంటి మీ వ్యవసాయ పనులలో, మీరు ఆరంభిస్తున్నటువంటి మీ చేను పనులలో ప్రభు మీకు తోడుగా ఉండి క్షేమాన్ని కలగచేసి ఆయన మీకు సహాయం అందించి నడిపిస్తాని మీతో మాట్లాడుతున్నాడు. భయపడకండి, కలవరపడకండి. ధైర్యంగా మీరు ప్రార్థనాపూర్వకంగా మీ పనులను ప్రారంభించండి. మీకు కావలసినటువంటి తొలకర వర్షమును యేసుక్రీస్తు ప్రభువారు కుమ్మరిస్తాడు. నీకు అద్భుతంగా ప్రభువు నిన్ను ధైర్యపరచడానికి నీకు వాగ్దానం చేసి మాట్లాడుతున్నాడు. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును, వాన కురిపించి పూర్వమందువలే తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును. ఆయన తన నీతిని బట్టి మీకు తొలకరి వర్షమును కురిపించి మీ గింజలకు కావలసిన వానను కురిపించి మీకు ఆశీర్వాదమును అభివృద్ధిని కలగచేయబోతున్నాడు. కాబట్టి మన మంచివారం కానప్పటికీ, మనకు ఏ నీతి లేనప్పటికీ ఆయన తన నీతిని బట్టి మనల్ని దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన తన నీతిని బట్టి మనల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. తొలకరి వాన దేనికి సాదృశ్యమయ్యా అంటే దీవెనకు, ఆశీర్వాదానికి సాదృశ్యం. కాబట్టి మీ జీవితంలో ఏ దీవెన లేదేమో, ఏ ఆశీర్వాదం లేదేమో, ప్రభు నన్ను దీవించండి అని మీరు అడుగుతున్నట్లయితే ప్రభు చెప్తున్నాడు, ఎస్, నేను నా నీతిని బట్టి నిన్ను దీవించబోతున్నాను, తొలకరి వానను మీకు కురిపించబోతున్నాను, మీరు అభివృద్ధిలోనికి రాబోతున్నారు, మీరు చిగురించబోతున్నారు, మీరు పై పైకి ఎదగబోతున్నారు. ఈ మాటలు, ఈ వాగ్దానం అంతా కూడా మీ జీవితంలో నెరవేర్పు జరుగునుగాక. ఎంతమంది అయితే వ్యవసాయం పొలం పనులు ప్రారంభిస్తున్నటువంటి వారు ఈ మాటలు వింటున్నారు, కళ్ళు మూసుకొని ఈ మాటలను, ప్రార్థనను మీరు శ్రద్ధగా ఏకీభవించండి. నిశ్చయంగా ఈ సంవత్సరం ప్రభు మీ చేతుల్ని బలపరిచి మీరు ఆరంభిస్తున్నటువంటి మీ పొలం పనుల విషయంలో అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని యేసుక్రీస్తు ప్రభువారు అనుగ్రహించబోతున్నాడు. కళ్ళు మూసుకుంటారా? యేసుక్రీస్తు ప్రభు మీకు వందనములు. నీ నీతిని బట్టి తొలకరి వర్షంను కురిపించి అయ్యా మా పొలములు, మా యొక్క వ్యవసాయ పనులను దీవించి ఆశీర్వదించడానికి మీరు సిద్ధముగా ఉన్నందుకు స్తోత్రము చెల్లిస్తుంటున్నాను. ఎంతమంది అయితే ప్రభు సిద్ధపడుతున్నారో వారి పనుల విషయమై యేసుక్రీస్తు నామం పేరట ఈ ప్రార్థన ద్వారా వారి పనులను ప్రారంభిస్తుండగా వారి గింజలకు కావలసిన సమృద్ధి అయిన వానను మీరు కురిపించమని ప్రార్థిస్తుంటున్నాను. ఆశీర్వాదమును కలగచేయమని ప్రార్థిస్తున్నాను. దీవెనను కలగచేయమని ప్రార్థిస్తుంటున్నాను. ప్రభా, ఎంతమంది వర్షం కొరకు ఎదురు చూస్తుంటున్నారు, యేసుక్రీస్తు నామములో కాలం ఆరంభింపబడింది, ఆకాశము తెరవబడును గాక. యేసు నామములో దీవెన వర్షములు కురియును గాక. దేశం మీద, మా రాష్ట్రం మీద సమృద్ధి అయినటువంటి తొలకరి వర్షములు కురిపించబడును గాక. ఎంతమంది కుటుంబాల్లో ప్రభా అయ్యా ఆర్థికపరమైన సంక్షోభములో ఉన్నారో ప్రభా, అనారోగ్యపరమైనటువంటి స్థితిలో ఉన్నారో, దీవెన కొరకు ఎదురు చూస్తున్నారు, ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తున్నారు, యేసుక్రీస్తు నామములో వారి తొలక వారిపై తొలకరి వాన, దీవెన వర్షపు వాన కురిపించబడును గాక. బ్లెస్సింగ్స్ కురిపించబడును గాక. యేసు నామములో షవర్స్ ఆఫ్ బ్లెస్సింగ్స్ లార్డ్, సమృద్ధి అయిన దీవెన యేసు నామములో కుమ్మరింపబడును గాక. దీవించమని ప్రార్థిస్తుంటున్నాను. వారికి కావలసిన ఆర్థిక సహాయమును మీరు అందించమని ప్రార్థిస్తున్నాను. వారి చేనులలో పనిచేస్తుండగా క్షేమము కలుగును గాక, కాపుదల కలుగును గాక. విషపూరితమైనటువంటి ప్రభ పురుగుల నుంచి, సర్పముల నుంచి, కీడును అపాయమును అన్నిటిని మీరు తొలగించండి. వారి పనులలో క్షేమము కలగచేయమని ప్రార్థిస్తున్నాను. వారి చేను చుట్టూతా, వారి పొలముల చుట్టూతా యేసునామములో క్షేమము, కాపుదల, భద్రత యేసునామములో కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాను. మీ కాపుదల కలగచేయండి అయ్యా, మీ క్షేమము కలగచేయండి ప్రభా. చుట్టూ మీరు కంచె వేయండి. ఏ విధమైనటువంటి అయా తెగులు కానీ, ఏ విధమైనటువంటి చీడ పురుగులు కానీ ఏవి కూడా పంట నాశనం చేయడానికి వీల్లేదు. నీ బిడ్డలు ప్రార్థన ద్వారా వారి పనులు ప్రారంభిస్తుండగా అందరికంటే ఎక్కువగా వారు దీవెన పొందుకొనుదురుగాక, అందరికంటే ఎక్కువగా వారు ఆశీర్వదింపబడుదురుగాక, అందరికంటే ఎక్కువగా వారి చుట్టూ ఉన్న వారు అందరికంటే ఎక్కువగా వీరు వీరు సమృద్ధి అయిన పంటను పొందుకొనుదురుగాక. తద్వారా నీకు మహిమ, ఘనత, ప్రభావములు తెచ్చుకొనమని, నీ బిడ్డల చేతి పనులు ఆశీర్వాదాన్ని కలుగచేయమని యేసు నామములో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord, God bless you. ప్రభు మీ చేను పనుల విషయంలో, మీ వ్యవసాయాల విషయంలో తొలకరి వానను సమృద్ధిగా కురిపించి మళ్ళీ ఆశీర్వదించి దీవించబోతున్నాడు. God bless you. ముఖ్యమైనటువంటి ప్రకటన ఎక్కడి నుంచి ఈ మాటలు మీరు వింటున్నా, వచ్చే పదిహేనవ తారీఖు, పదహారవ తారీఖు అనగా వచ్చే శనివారము, ఆదివారము రెండు రోజులు కూడా పరిశుద్ధాత్మ ఉజ్జీవ కూడికలు జరగబోతున్నాయి. స్వస్థత, విడుదల, ఆ ఆశీర్వాదం కొరకు, అభిషేకం కొరకు ఈ కూడికలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి సిద్ధపడి ప్రార్థనాపూర్వకంగా రండి. తప్పకుండా ప్రభువుని దీవించి ఆశీర్వదించబోతున్నాడు. ఆ రోగుల కొరకు ప్రత్యేకమైన ప్రార్థన చేయడం జరుగుతుంది. స్వస్థత కూడికలు ఇవి. కాబట్టి పదిహేను పదహారో తారీఖులు ఉదయం పది గంటలకు ప్రారంభించబడతాయి. మళ్ళా రాత్రి, మళ్ళా ఉదయం, మళ్ళా రాత్రి, చివరి రోజున ఆదివారం సాయంత్రం తైలాభిషేకం చేసి అందరినీ కూడా పంపించడం జరుగుతుంది. సో మీతో పాటు మీ స్నేహితులందరినీ కూడా ఏ ప్రాంతాల నుంచి రండి. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. God bless you. Praise the Lord.